ఫ్రెండ్స్, కళ్యాణ్ కెప్టెన్ అయిన తర్వాత చాలామంది చాలా రకాల ప్రశ్నలైతే చెప్పడం అయితే జరిగింది. అంటే అడగడం జరిగింది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆహ్, కళ్యాణ్ తనూజ కలిసారా లేదా? కళ్యాణ్ గెలిచిన తర్వాత తనూజ ఎందుకని కంగ్రాచ్యులేషన్స్ చెప్ చెప్పలేదు? కళ్యాణ్ గెలిచిన తర్వాత అందరితో ఫోటో దిగాడు. తనూజతో ఎందుకు ఫోటో దిగలేదు? అంటే వీళ్ళిద్దరూ అప్పటికప్పుడు దానికోసమే, అంటే దాన్నేమంటారు? మన షో కోసమే ఫ్రెండ్లీగా ఉన్నారా? తర్వాత వీళ్ళు ఇద్దరు దూరం అయిపోయారా? ఇలా రకరకాల క్వెషన్స్ అడుగుతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆహ్, ఇక్కడ అడుగుతున్నారు. అంటే తనూజ చ ఛానల్‌లోనూ అడుగుతున్నారు. అలాగే ఇక్కడ ఆహ్, కళ్యాణ్ ఛానల్‌లోనూ అడుగుతున్నారు. అయితే ఈ క్రమంలో ఈరోజు లైవ్‌లోకొచ్చిన తనూజ మొత్తం విషయం అంతా కూడా బయటపెట్టిందనమాట. అది ఏంటి అంటే మొత్తం ఆ రోజు అంటే ఆహ్, గెలిచేస్తారు కదా! Big Bigg Boss title winner గెలిచిన తర్వాత ఒక్కళ్ళు కాదు, ఈ రెండు కాదు ఫ్రెండ్స్, మొత్తం అందరూ అంటే కళ్యాణ్ ఫ్రెండ్స్, కళ్యాణ్ రిలేటివ్స్, కళ్యాణ్‌కి సంబంధించిన వా అంటే మిగతా ప్రియా, శ్రీజకి సంబంధించిన వాళ్ళు, ఫ్యాన్స్ చాలామంది ఫ్యాన్ పేజెస్ వాళ్ళు, ఫాలోవర్స్ అందరూ వచ్చేసారట. అంతేకాకుండా తనూజ వాళ్ళ మదర్‌ని ఎప్పుడు కూడా three months, three and half months కంటిన్యూయస్‌గా విడిచిపెట్టి లేదట. అంటే తనూజ కానీ, వాళ్ళ వాళ్ళ మమ్ అమ్ ఆహ్, మమ్మీ గాని, వాళ్ళ అమ్మమ్మ గాని అలా ప్రతి వీక్‌కో, పది డేస్‌కో అట్లా, ఇట్లా, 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 అట్లా వస్తూ ఉంటారనమాట. సో, ఆహ్, అలాగా ఆమె అంత అటాచ్డ్ వాళ్ళ మదర్‌కి. ఇక వన్స్ వాళ్ళ మదర్ తన కోసం యాక్చువల్లీ తను వాళ్ళ మదర్ రారనుకున్నారట. రారనుకుందంట తనుజ. వేరే వాళ్ళ సిస్టర్ అండ్ సిస్ ఇంకో ఇద్దరు సిస్టర్స్ అలా అనుకుందట. ఎప్పుడైతే ఆహ్, ఎప్పుడైతే వాళ్ళ మదర్‌ని చూసారో తనకింక మైండ్ అంతా కూడా తన విన్నింగ్ ట్రోఫీ మీద కూడా లేదంట. వాళ్ళ మమ్మీని కలిస్తే చాలు అన్న హోప్‌తో ఉందట. అయితే ఇంకేమైంది? ఎప్పుడైతే వాళ్ళొచ్చేసారో అంటే ఇటువైపేమో వీళ్ళ మదర్, వీళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళకి సంబంధించిన వాళ్ళొచ్చారు. అక్ మరోవైపు కళ్యాణ్, కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళొచ్చేసారు. ఇక ఏమైంది? ఇద్దరికిద్దరు సెపరేట్ అయిపోయారు. ఆ! నువ్వొచ్చావా? నీవొచ్చావా? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి, అది చూసి, ఇది చూసి అని చెప్పేసేసి. సో, ఆ క్రమంలో వాళ్ళిద్దరూ కూడా అలాగ ఫోటో దిగటం అనేది మిస్ అవ్వడం జరిగింది. అయితే మిగతా వాళ్ళదేమైంది పరిస్థితి? మీరు ఆహ్, అంటే అప్పుడు కొంతమంది అడిగారన్నమాట తనుజని. మరి మీరు మాధురి గారితో దిగారు, అలాగే నాగ్ సార్‌తో మిగతా అందరితో దిగారు కదా! అంటే వాళ్ళందరూ మా దగ్గరికొచ్చారు. ఫోటో దిగాలని ఇనిషియేట్ తీశారు. నా అంతట నేను కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేసరికి, అంటే నేను బయటకొచ్చేసరికి తను బజ్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోయాడు. ఫస్ట్ బజ్ ఇంటర్వ్యూ కళ్యాణ్‌ది చేశారంట వాళ్ళు. ఫస్ట్ కళ్యాణ్‌ది, తర్వాత తనుజాది, తర్వాత డెమోన్‌ది. ఇప్పుడు మనకి ఎలా అయితే వేస్తున్నారో అలాగే వాళ్ళు ఆహ్, షూటింగ్ కూడా చేశారంట. సో, తను బయటకొచ్చి అంటే వాళ్ళ మదర్‌తో మాట్లాడి బయటకొచ్చి కళ్యాణ్ ఎక్కడున్నాడని అడిగేసేసరికే కళ్యాణ్ బజ్ ఇంటర్వ్యూకెళ్ళిపోయాడని చెప్పేసి చెప్పిందనమాట. సో, ఇది friends the most requested question అనమాట. ఎందుకు తనుజాతో కళ్యాణ్ ఫోటో దిగలేదు అనేసేసి. ఇదొక షాకింగ్ నిజం.